హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున లేవగానే ఫస్ట్ అయితే ఇక్కడ రైస్ కడుగుతున్నానండి. మా హస్బెండ్ ఏమో ఇంకా ఈరోజు కోడిని కట్ చేపించుకురావడానికని వెళ్ళారండి పొద్దున్నే. మొన్న మేము సమ్మక్కం చేసుకున్నాం కదండి ఇంటి దగ్గర. ఆ రోజైతే ఇంకా ఇంటి దగ్గర కోడిని కోయలేదండి. అప్పుడు బర్డ్ ఫ్లూ అనేసి అన్నారు కదా, సో అందుకనేసి కోయలేదు ఈరోజు. సో ఈ రోజు ఇంకా బుధవారం కదండి. ఇంకా మాకు నిన్న ఒక గుడ్ న్యూస్ కూడా వచ్చింది కదా. ఇంకా పనిలో పని దేవుడికి మొక్కుకొని ఒక కోడిని కోసుకుంటే అయిపోతుంది అన్నట్టుగా అయితే కోడిని కట్ చేపించుకురావడానికి వెళ్ళారండి. ఇంకా పొద్దు పొద్దున్నే నేనైతే ఏం కర్రీ ప్రిపేర్ చేయట్లేదు, అంటే పాప కోసం స్కూల్కి అలా. ఇంకా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసి అదే పెడదామనేసి అనుకుంటున్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో పూరీ చెయ్యి అనేసి అన్నారండి. బ్రేక్ఫాస్ట్కి నిన్న ఏం నానబెట్టలేదు, అందుకనేసి ఇప్పుడైతే నేను గోధుమ పిండి కలుపుకుంటున్నానండి. Puri with chicken curry combination అయితే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఫేవరెట్ అండి పూరి చికెన్ కర్రీ. మా పిల్లలకు కూడా అంతే ఇష్టం అండి. మెయిన్గా మా పాపకి చాలా ఇష్టం. సో ఇంకా నేనేమో పొద్దు పొద్దున్నే పూరి చికెన్ కర్రీ చాలా టైం వేస్ట్ అవుతుంది కదా, మళ్ళీ పాప స్కూల్కి లేట్ అవుతుంది అనేసి అనుకున్నాను. మా హస్బెండ్ ఏమన్నారంటే ఇంకా కొంచెం స్కూల్కి లేట్ అయినా పర్లేదు, ఈరోజు వాళ్ళకి నచ్చినట్టుగా చేసి పెట్టు, ఇంకా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ స్కూల్కి లేట్ అయితే ఏముంది, తను ఇప్పుడు వెళ్ళి ఏమైనా బాగా చదివేది ఉందా అనేసి అన్నారండి. సర్లే ఇంకా ప్రశాంతంగా తిన్నాకనే పంపిద్దాం అన్నట్టుగా అయితే ఇవి ప్రిపేర్ చేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే చెప్పాను కదా పొద్దున్నే వెళ్ళారండి బాబుని తీసుకొని అయితే. ఇంకా నేను పాప అయితే ఉన్నాము. సో మా పాప ఏమో ఇంకా టీవీ చూసుకుంటుందండి. నేనేమో ఈ గోధుమ పిండి మొత్తం కలుపుకుంటున్నాను. ఇంకా పూరీ కోసం అయితే మనం కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి గోధుమ పిండి అయితే. ఇంకా కొంచెం గట్టిగా కలుపుకుంటేనే ఆయిల్ అయితే తక్కువగా పీలుస్తుంది. ఇంకా ఆ గిన్నెలో కలపరావట్లేదు అనేసి ఇంకా దీన్ని కౌంటర్ టాప్ పైన పెట్టి అయితే కలిపేస్తున్నానండి. ఇంకా దీన్ని అయితే మంచిగా మెత్తగా కలుపుకొని ఒక ముద్దలా చేసుకొని అయితే ఇంకా గిన్నెలో పెట్టి మూత పెట్టి పక్కన పెట్టేశానండి. కాసేపు నానిందనుకో పూరీలైనా చపాతీలైనా మంచిగా వస్తాయండి. సో అందుకనేసి ఇంకా మొత్తం అయితే మంచిగా కలుపుకొని పక్కకైతే పెట్టుకున్నానండి. ఈ లోపు అయితే ఇంకా పాలు కూడా కాగాయండి. సో ఇంకా మా హస్బెండ్ కోసం అయితే టీ పెడుతున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో పొద్దున్నే బయటికి వెళ్ళారని చెప్పాను కదండి. ఆ చికెన్ షాప్ అయితే ఓపెన్ చేయలేదనేసి మళ్ళీ ఇంటికి వచ్చారండి టీ తాగి వెళ్తా అనేసి. నేనేమో ఇంకా తొందరగా తాగి వెళ్ళు, మళ్ళీ లేట్ అవుతుంది అనేసి నేను అంటుంటే ఇంకా అది ఓపెన్ చేయలేదు, ఇంకొక షాప్ దగ్గరికైనా వెళ్తాను, నువ్వు ఫస్ట్ టీ పెట్టు అనేసి అన్నారండి. ఇంకా తన కోసం అయితే ఇక్కడ టీ పెడుతున్నాను. పాలేమో పిల్లలకి ఇచ్చేసానండి, ఇంకా వాళ్ళు తాగుతున్నారు. టీ పెట్టాకైతే నేను ఇంకొక స్టవ్ మీద రైస్ కూడా పెడుతున్నానండి. సో మా హస్బెండ్ మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చారనుకో స్టవ్లు ఖాళీగా ఉండవు అప్పుడు. ఇప్పుడు స్టవ్ ఖాళీగా ఉన్నప్పుడే రైస్ పెట్టుకుంటే అయిపోతుంది కదా అనేసి అయితే రైస్ పెట్టుకున్నానండి. ఇంకా మా హస్బెండ్ అయితే టీ తాగి మళ్ళీ వెళ్ళిపోయారండి. తను వెళ్ళగానే నేనైతే ఇంకా ఫాస్ట్గా ఆనియన్ పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకుంటున్నానండి. రాగానే వెంటనే కర్రీ ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి అయితే ఇవి కట్ చేసి పెట్టుకొని ఇంకా పోపు కూడా రెడీగా వేసి పెట్టానండి. ఇంకా తను చికెన్ తీసుకొని రాగానే చికెన్ అయితే కొంచెం కడిగి ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశానండి. ఇంకా ఈ మధ్యలో అయితే ఏ కర్రీ చేసినా గానీ నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, చాలా కారం తక్కువేసి చేస్తున్నామండి. మెయిన్‌గా పిల్లల కోసమే. ఇంకా వాళ్ళు కొంచెం కారం ఉన్నా తినట్లేదు. సో, అందుకనేసి వాళ్ళ కోసం ఇంకా మా టేస్ట్‌ని కూడా మేమైతే మార్చుకున్నామండి. కొన్ని కొన్ని సార్లు అయితే ఇలా చప్పగా తినాలంటే కష్టంగా ఉందండి. కాకపోతే ఇంకా తప్పదు. మళ్ళీ రెండు రెండు కర్రీలు ఏం ప్రిపేర్ చేసుకుంటాం అనేసి ఇంకా వాళ్ళకి నచ్చినట్టే చేసి మేము కూడా తినేస్తున్నామండి. ఇంక ఇక్కడైతే నేను అవి కట్ చేసుకున్నాను కదా! కట్ చేసుకున్నాకైతే ఈలోపు ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా రాలేదండి. తను రాలేదు కదా అనేసి ఈ చపాతీ పిండి ఉంది కదా! అదే పూరీ పిండి చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. టైం వేస్ట్ చేయడం ఎందుకనేసి. ఇంకా ఇవి మొత్తం అయితే ఇలా బాల్స్‌లా అయితే చేసుకున్నానండి. మళ్ళీ మూత పెట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా కర్రీ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. మా హస్బెండ్‌కి అయితే కాల్ చేశాను. ఇంకా తను ఇక్కడ పని అయిపోయినట్టే వస్తున్నానని చెప్పారండి. సో, తను వచ్చేలోపు ఈ పోపు రెడీ చేసి పెట్టుకుంటే రాగానే చేసుకోవచ్చు కదా అనేసి ఇక్కడ ట్రై అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం సాజీరా, ఇంకా లైట్‌గా బిర్యానీ స్పైస్ వేసుకున్నానండి. ఇంకా అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చి అవి అయితే వేసుకుంటున్నాను. చికెన్ కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ కూడా రెండు, మూడు సార్లు చెప్పారు. సో, చికెన్ కర్రీ బాగా వచ్చింది అంటే గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా వచ్చింది అనేసి అయితే చెప్పారండి. సో, ఈ అంటే కడాయి మహిమనో లేదంటే నేను చేసిన దాన్ని అంటే చేసిందే బాగుందో అర్థం కాలేదు కానీ మొత్తానికైతే టేస్ట్ బాగా వచ్చిందండి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ అవి మొత్తం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. ఈ లోపు అయితే చికెన్ కూడా వచ్చిందండి. ఇంకా చికెన్ అయితే దాన్ని ఒకసారి మళ్ళీ మంచిగా కడుక్కున్నాను. చికెన్ ఏంటంటే కోడిని కాపిచ్చి కట్ చేపిస్తున్నారండి. సో, బర్డ్ ఫ్లూ కొంచెం తగ్గిందనే అంటున్నారు కానీ ఎందుకైనా మంచిదే అనేసి ఇంకా దాంట్లో ఇంకా ఏమైనా బ్యాక్టీరియా ఉంటే అలా కాపినప్పుడు కొంచెం అవి అంటే చచ్చిపోతాయి కదండీ. సో, అందుకనేసి అలా కాపి కట్ చేపించుకురమ్మంటే ఇంకా అలానే చేస్తున్నారండి. సో, ఇంక ఇక్కడైతే చికెన్ దీంట్లోకి వేసుకుంటున్నాను. కొంచెం మెత్త మెత్తగా ఉండే పీసులు ఉంటాయి కదా! అవన్నీ అయితే వేసుకున్నానండి. ఇంకా బోన్ పీసులు అవైతే ఆఫ్టర్‌నూన్ మళ్ళీ రైస్‌లోకి కర్రీ చేస్తాను. సో, ఇంక ఇప్పుడు ఇది ఓన్లీ పూరీలోకే కదా! అందుకనేసి కొంచెం చికెన్ అయితే వేసుకున్నానండి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని అయితే ఉడికిస్తున్నాను. చికెన్ అయితే ఆయిల్‌లో మంచిగా ఫ్రై అవ్వాలండి. అది ఫ్రై అయిన తర్వాతే దాంట్లోకైతే ఇంకా ఉప్పు, కారాలు అవన్నీ వేసుకోవాలి. లేదనుకో చికెన్ కొంచెం నీచు వాసనలాగా వస్తదండి. నేనైతే ఎప్పుడైనా ఇలానే చేస్తాను. కొంతమంది ఏంటంటే ఆ చికెన్ పూర్తిగా ఆయిల్‌లో ఫ్రై అయ్యే అంటే ఫ్రై అవ్వకముందే దాంట్లో వాటర్ ఉన్నప్పుడే దాంట్లో కారం, ఉప్పు అవన్నీ వేస్తారండి. మొత్తం నీళ్ళ నీళ్ళగా చేస్తారు చికెన్ అయితే. పెద్దగా నాకు అట్లా నచ్చదండి. సో, నేనైతే ఇంకా ఆయిల్‌లో బాగా ఫ్రై అయిన తర్వాతనే దాన్నైతే మంచిగా అంటే ఉప్పు, కారం పట్టించి మళ్ళీ తర్వాత గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేస్తానండి. అలా అయితే టేస్ట్ బా వస్తది. ఇంక ఇక్కడైతే నేను ఇంకొక సైడు పూరీలు కూడా చేసుకుంటున్నానండి. అది ఫ్రై అవ్వడానికి ఎలాగో టైం పడతది కదా అనేసి ఈ లోపైతే కొన్ని పూరీలు కూడా చేసుకుంటున్నాను. పిల్లలకైతే ఆల్రెడీ ఆకలి అవుతుందండి. టైం ఇంకా ఎనిమిది అలా అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్‌గా చేస్తున్నానండి. ఇంకా మా పాప ఈరోజు స్కూల్‌కెళ్ళే వరకైతే ఒక తొమ్మిది ఇరవై అలా అయిందండి.
సో, లేట్ అయిపోయింది, లేట్ అయిపోయింది అనుకున్నాం కానీ పెద్దగా ఏం లేట్ కాలేదు. రోజు వెళ్ళే కంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా లేట్‌గా వెళ్ళింది అంతే అండి. సో, ఇంక ఇక్కడ ఫస్ట్ కొన్ని పూరీలు అయితే చేసి పెట్టుకున్నాను. తర్వాత అయితే ఇంకా అవి ఒక్కొక్కటిగా అయితే కాల్చుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, దీంట్లో అయితే ఇంకా వాటర్ మొత్తం బయటకు వచ్చేసాయండి చికెన్లో అయితే. సో, ఇంకా కొద్దిసేపు ఉడికిద్దాం అన్నట్టుగా అయితే మళ్ళీ పెట్టేశాను. ఇంకా ఇక్కడ పూరి అయితే కాల్చుకుందామని ఇంకా ఆయిల్ కాలిందా లేదా అనేసి ఒకసారి చెక్ చేశానండి. ఆయిల్ అయితే బాగానే వేడైంది. సో, పూరీలు కాలవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా నేను ఒక సైడ్ ఈ పూరీలు కాలుస్తుంటేనే మా పిల్లలు వచ్చి మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారండి. నాకేంటంటే ఇలాంటి ఆయిల్ డీప్ ఫ్రైలు అలాంటివి చేసేటప్పుడు అయితే పిల్లలు మధ్యలో డిస్టర్బ్ చేశారనుకో, ఆయిల్ ఎక్కడ మీద పడుతుందో అన్నట్టు భయం వేస్తుందండి. సో, కొంచెం కేర్ఫుల్గా చేసుకోవాలి కదా. ఇంకా నేనేమో జాగ్రత్తగానే చేస్తున్నాను. మా పిల్లలేమో వెనక నుండి వచ్చి ఇంకా లాగుతున్నారు పూరి కావాలి అనేసి. అవేమో ఫుల్ వేడిగా ఉన్నాయండి. సో, ఇంకా వాళ్ళనైతే అటేసి అంటే పంపించేసి హాల్లోకి ఇంకా నేను చేస్తున్నానండి. మా హస్బెండ్ ఏమో ఇంకా తను ఫోన్లు మాట్లాడడమే సరిపోతుందండి. నిన్నటి నుంచి ఒకటే ఫోన్లండి. సో, ఇంకా కొంచెం ఆ హ్యాపీనెస్ ఉంటుంది కదండి, రెండు మూడు రోజుల వరకు ఇలానే నడుస్తుంది. సో, అందుకనేసి నేను కూడా ఇంకా పెద్దగా తనని ఏం అనట్లేదండి. తను ఫోన్ మాట్లాడుకుంటున్నా మాట్లాడుకొనిలే, ఇంకా కొంచెమైనా ఉంటుంది కదా ఆ హ్యాపీనెస్ అనేది. ఇంకా రెండు మూడు రోజులు అయితే మళ్ళీ నార్మల్ అయిపోతాడు అన్నట్టుగా అయితే వదిలేసానండి. సో, ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పూరీలన్నీ అయితే కాల్చానండి. ఇంకా లాస్ట్కి అయితే ఒక పూరి మొత్తం పాడైపోయిందండి మా బాబు వల్ల అయితే. ఇంక ఇక్కడైతే ఈ ఆయిల్లో అయితే చికెన్ బాగా ఫ్రై అయింది చూడండి, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇంక ఇప్పుడు దీంట్లో కారం, ఉప్పు, ధనియాల పొడి అవన్నీ అయితే వేసుకుంటున్నానండి. అవన్నీ వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనకు గ్రేవీకి సరిపడా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేను ఈరోజు గ్రేవీ కూడా చాలా తక్కువ చేశాను. ఓన్లీ మేమే కదా, పిల్లలు ఎలాగో ఆ గ్రేవీ తినరు, ఓన్లీ పీస్ల వరకే తింటారు. ఇంకా నేను మా హస్బెండే. సో అందుకనేసి గ్రేవీ అయితే చాలా తక్కువ చేశానండి. ఎక్కువ చేసినా మళ్ళీ వేస్ట్గా పడేయడం ఎందుకనేసి. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఉప్పు కారాలు కూడా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అయితే పైకి తేలిందండి. ఇంక ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. సో ఇంక ఇక్కడ చూడండి, నేనైతే వాటర్ తీసుకొచ్చి దీంట్లోకి అయితే వేస్తున్నానండి. చెప్పాను కదా చాలా తక్కువ వేసానండి వాటర్ అయితే. ఇంకా ఈ వాటర్ మొత్తం దగ్గర పడి చికెన్ ఉడికే అంటే చికెన్ ఉడికే వరకు అయితే ఉడికించుకుంటే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా చికెన్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇంకొక సైడ్ మళ్ళీ పూరీలు అయితే కాలుస్తున్నానండి. పూరీలు అయితే వేడి వేడిగా తింటేనే టేస్టీగా ఉంటాయి కదండి, కొంచెం చల్లారితే అంత టేస్టీగా అయితే అనిపించవు కదా. సో అందుకనేసి నేను కర్రీ ఉడికే వరకే ఇంకా చేసి పెట్టేశానండి. అంటే కొంచెం వేడివేడిగానే ఉన్నాయి. ఇంక ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడినట్టే అండి. మధ్యలో అయితే ఒకసారి కలుపుకుంటున్నాను, లేదనుకో మళ్ళీ అడుగంటుతుంది కదా. సో అడు అంటే ఒకసారి చెక్ చేసుకొని ఇంకా ఉడికిందా లేదా అనేసి మూత పెట్టుకున్నానండి. సో ఇంక ఇప్పుడు చూడండి, దీనిపైన కూడా మళ్ళీ ఆయిల్ అయితే పైకి తేలుతుంది. ఇంకా ఇదైతే ఉడికిపోయినట్టే అండి. దీంట్లో అయితే కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. సో వేడి వేడిగా పూరీలు కూడా రెడీగా ఉన్నాయండి. ఇంకా చికెన్ కర్రీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పిల్లలకి మా హస్బెండ్కి అయితే పెట్టేశానండి, వాళ్ళని తినమనేసి. ఇంకా మా పాపకైతే నేను ఈరోజు ఇంకా స్నానం చేపించలేదండి. సో తిన్నాక మంచిగా ఫ్రెష్గా స్నానం చేపించి స్కూల్కి పంపించవచ్చు అనేసి ఇంకా వాళ్ళు తిన్నాకైతే బాక్స్ పెట్టి స్కూల్కి అయితే పంపించేసానండి పాపను. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారండి.
ఇదైతే ఆఫ్టర్‌నూన్ టైంలో అండి. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్‌కెళ్ళిపోయాక నేను బాబుని పడుకోబెట్టి వీడియో ఎడిటింగ్ అదంతా చేసుకొని ఇంకా కొద్దిసేపు ఖాళీగానే ఉన్నానండి. కర్రీ చేద్దామంటే ఇంట్లో ఆనియన్స్ లేవండి. సో, మా హస్బెండ్ వచ్చే వరకు ఇంకా అలానే వెయిట్ చేస్తూ ఉన్నాను. తను టూ ఓ క్లాక్ ఏమో వచ్చారండి. తను వచ్చాక ఇంకా అప్పుడు అంటే వచ్చేటప్పుడే ఆనియన్స్ తీసుకొని వచ్చారండి. ఇంకా అప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. చికెన్ చింతామణి చేస్తున్నానండి. నార్మల్‌గా అయితే ఊరికనే ఈ చికెన్ కర్రీలు అంటే ఫ్రై, సూప్ తిని బోర్ కొట్టింది కదా! కొంచెం డిఫరెంట్‌గా చికెన్ చింతామణి ట్రై చేద్దాం, చాలా రోజులు అవుతుంది చేయక అనేసి చేస్తున్నానండి. ఇది చేయడం కూడా చాలా సింపుల్‌గా అయిపోతుందండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు, దాంతోనే టేస్ట్ వస్తుంది. కాకపోతే అదే మా ఇంట్లో లేదండి ఈరోజు అయితే. ఇంకా ఎలానో అలా అడ్జస్ట్ చేసి చేశాను. కానీ చికెన్ కర్రీ అయితే సూపర్‌గా వచ్చిందండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే ఆయిల్లో కొంచెం ఆనియన్స్ ఉంటాయి కదండి, నేను నార్మల్ ఆనియన్స్ వేసుకున్నాను. చిల్లుల్లిపాయలు అంటారు కదా, అవి వేసుకుంటారండి. ఇంకా అవి లేవు, నార్మల్ ఆనియన్స్ వేసుకొని ఇంకా అవి కొంచెం ఫ్రై అవుతూ ఉంటే ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకున్నానండి. ఆ ఎండుమిరపకాయలు, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే చికెన్ వేసుకోవడమే అండి. దీంట్లోకైతే చికెన్ వేసుకొని ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేసుకుంటే అయిపోతుందండి కర్రీ అయితే. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అసలు ఎలాంటి మసాలాలు ఉండవు, ఏముండవు. కాకపోతే ప్రతి పీసు కూడా చాలా టేస్టీగా లోపల వరకు ఇంకా ఉప్పు కారం వెళ్ళి బాగుంటుందండి. ఆ ఎండుమిరపకాయల కారమే మనకైతే మంచిగా సరిపోతుంది. దీంట్లో అడిషనల్గా కారం కానీ పచ్చిమిర్చి కానీ ఏం వేయనవసరం లేదు. ఇలా ఎంతమందికి ఈ కర్రీ గురించి తెలుసో కామెంట్ చేయండి. అంటే ఈ కర్రీ ఎవరైనా ఇంకా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. మంచి ఫ్లేవర్తో ఉంటుంది చికెన్ అయితే. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే మొత్తం ఒకసారి కలుపుకొని ఇంకా మూత పెట్టుకొని అయితే ఉడికిస్తూ ఉన్నానండి. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఇంకా చికెన్లో వచ్చే వాటర్ తోటే అదైతే మంచిగా అంటే కొంచెం ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుందండి. ఇంకా మళ్ళీ ఇంకా కొంచెం ఏదైనా ఉడకనట్టు అనిపిస్తే అప్పుడు వాటర్ వేసుకోవాలండి. ఇంక ఇక్కడ చూసారు కదా, చికెన్లో ఉండే వాటర్ మొత్తం ఇంకా ఎగిరిపోయాయండి. ఇంక ఇప్పుడైతే నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. కొన్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మనకు చికెన్ ఎంతవరకు అయితే ఉడుకుతుందో అంత. సో మళ్ళీ దీంట్లో అయితే ఈ వాటర్ ఏమి ఉండొద్దండి. వాటర్ మొత్తం పోయే వరకు అయితే మంచిగా మళ్ళీ ఉడికించుకోవాలి. సో ఇప్పుడైతే నేను దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నానండి. వేసి మళ్ళీ ఒకసారి అయితే కలిపేసి ఇంకా మళ్ళీ మూత పెట్టానండి. పెట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికిచ్చేసాను. సో ఇంక ఇప్పుడు చూసారు కదా, దీంట్లో వాటర్ మొత్తం కూడా ఎగిరిపోయి ఇంకా మొత్తం దగ్గరకు వచ్చిందండి కర్రీ అయితే. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. టేస్ట్ కూడా అంతే బాగుందండి. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది ఈ కర్రీ అయితే. ఇంకా మేము ఈ కర్రీ అంటే చేయడం అయిపోయి తినేసరికి అయితే త్రీ త్రీ థర్టీ అలా అయిపోయిందండి. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. ఇంకా పొద్దున ఎలాగో పూరి ఆయిల్ ఫుడ్డే తిన్నాం కదండి, అది డైజెషన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా. సో పెద్దగా ఆకలి ఏం అవ్వలేదు, ఇంకా లేట్గానే తినేసామండి. ఇదైతే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టానండి. ఇంకా తను టీ పెట్టా అంటే తనకి టీ పెట్టాక పొద్దున్న నుంచి ఉన్న బోళ్ళన్నీ అయితే ఇప్పుడు తోముతున్నానండి. ఇంకెన్ని బోళ్ళు అయ్యాయో చూడండి.
సో, రెండు కర్రీస్ చేశాను. పూరి చేశాను కదా పొద్దున. ఇంకా బోళ్ళు చాలానే అయిపోయాయండి. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే తోముతున్నాను. ఇంకా నిన్నటి వీడియోలో అయితే మా హస్బెండ్ గురించి చెప్పాను కదండీ! ఆ వీడియోకైతే చాలా రెస్పాండ్ వచ్చిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కొన్ని కామెంట్స్ కూడా వచ్చాయండి. సో, ఇంకా ఆ వీడియో మీలో ఎవరైనా చూడకపోతే మాత్రం వెళ్ళి చూడండి. ఇంకా మా హస్బెండ్ గురించి అయితే అంటే ఇప్పుడు సక్సెస్ వచ్చిందని చెప్పడం కాదు కానీ, ఏదైనా మనం అంటే ఎంత చదివినా గానీ, మనం ఏ పనైనా గానీ, మనం అంటే ఎంత హార్డ్ వర్క్ చేసినా గానీ దానికంటూ ఒక గుర్తింపు సక్సెస్ వస్తేనే ఆ గుర్తింపు అనేది ఉంటది కదండీ! మనం ఎంత హార్డ్ వర్క్ చేసినా గానీ దానికి సక్సెస్ రాకుంటే ఆ గుర్తింపు అనేది ఉండదండి. మా హస్బెండ్‌వి అంటే లైఫ్‌లో కూడా అదే జరిగిందండి. తను చాలా హార్డ్ వర్క్ చేశారు గానీ, ఎప్పుడూ తనకి అనుకున్న సక్సెస్ రాలేదండి. సక్సెస్ రాకైతే ఇంకా ఎంత హార్డ్ వర్క్ చేసినా గానీ రిలేషన్స్‌లలో గానీ, ఫ్రెండ్స్‌లో గానీ ఒక పేరంటూ ఏం లేకుండే అండి మా హస్బెండ్‌కైతే. నాకు అదే చాలా బాధ అనిపించేది. ఈ జీవితానికి ఇంకా మా హస్బెండ్ కష్టానికి తగ్గ ఫలితం వస్తదా? మంచి నేమ్, గుడ్ నేమ్ వస్తదా? రాదా? అనిపించేదండి. ఫైనల్‌గా అయితే ఇంక ఇప్పుడు మా హస్బెండ్ అనుకున్నది సాధించాడండి. ఎవరి లైఫ్‌లో అయినా అంతే అండి. ఇంకా మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉండాలి. అంటే మనకు సక్సెస్ వచ్చే వరకు హార్డ్ వర్క్ చేస్తూనే ఉండాలండి. అది కొంతమందికి తొందరగా అయిపోతది. కొంతమందికి లేట్ అవుతది గానీ ఖచ్చితంగా అయితే ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తదండి. రాకుండా అయితే ఉండదు. సో, నేను అంటే మా హస్బెండ్ లైఫే దానికైతే ఎగ్జాంపుల్ అండి. మా హస్బెండ్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి నా లైఫ్‌లో నాకు అన్నీ లేటే, నా లైఫ్‌లో నాకు అన్నీ లేటే అని ఒక డైలాగ్ వాడేవాడండి. సో, ఇంకా తను అనుకున్నట్టు అలానే జరుగుతుంది. ప్రతీదీ తనకి లేట్‌గా వచ్చినా గానీ లేటెస్ట్‌గా వస్తదండి. ఇంకా తను నాకు అలవాటేలే ఈ వెయిట్ చేయడం అనేది. నాకు వెయిట్ చేయడం అంటే ఎంత నచ్చదో దేవుడు నన్ను అంతే వెయిట్ చేపిస్తున్నాడు అనేసి అనేదండి. సో, మొత్తానికైతే ఇంకా ఈరోజు హ్యాపీగా ఉన్నారండి తనైతే. ఇప్పటికీ సాటిస్ఫై అయ్యారండి. టెన్ ఇయర్స్ నుండి అంటే ఇప్పుడు చేస్తున్న జాబ్ ఏంటంటే మా హస్బెండ్ స్టడీకి తగ్గ జాబ్ కాదని తన ఫీలింగ్ అండి. సో, తను ఎంసీఏ చేశారు. నార్మల్‌గా సాఫ్ట్‌వేర్ సైడ్ కూడా ట్రై చేశారండి. ఇంకా మనకి చిన్నప్పటి నుంచి బేసిక్ ఇంగ్లీష్ మీడియం కాదు కదా! సాఫ్ట్‌వేర్ జాబ్‌లు కూడా మంచి మంచి కంపెనీలు అన్నీ మిస్ అయ్యాయండి. రిటన్ టెస్ట్ వాటిలన్నిట్లలో కూడా తను బానే వచ్చేవారట. కాకపోతే ఫైనల్ టెస్ట్ ఉంటది కదా! ఇంకా హెచ్ఆర్ మనకు ఇంటర్వ్యూ రౌండ్ లాగా దాంట్లో పోయేదట అండి. ఇంకా అప్పుడు కూడా చాలా ఫీల్ అయిపోయారు మా హస్బెండ్ అయితే. సో, ఇంకా అప్పటినుండి మళ్ళీ తర్వాత ఇటు గవర్నమెంట్ జాబ్ సైడ్ వచ్చారండి. ఎస్ఐ జాబ్ గానీ, ఇంకా తర్వాత గ్రూప్ టూ జాబ్ గానీ, ఇలా చాలా మా హస్బెండ్‌కి అయితే మిస్ అయ్యాయండి. ఇంకా ప్రతిసారి డిసప్పాయింట్‌మెంట్‌తోనే ఉన్నారండి. కాకపోతే ఇంకా తన టాలెంట్ ఉంది కాబట్టి మళ్ళీ చదువుతా, నేను చేస్తా అనేసి ఇంకా ఇప్పటి వరకు వచ్చిందండి ఇదైతే మొత్తం. నేను ఇంకొకటి కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అంటే మనం ఎంత చదివినా గానీ దానికి తగ్గట్టు సక్సెస్ వస్తేనే కదండీ అంటే ఎవరైనా గుర్తించేది. ఇప్పుడు వన్ మార్క్‌తో జాబ్ మిస్ అయింది అని ఎవరికీ చెప్పుకోలేము కదా! జాబ్ మిస్ అయింది అంటే మిస్ అయింది. జాబు అంటే వస్తేనేమో అందరూ ఒక్క మార్కు ద్వారా వచ్చినా గానీ, అది ఒక్క మార్కు ద్వారా వచ్చిందా, రెండు మార్కుల ద్వారా వచ్చిందా అని చూడరు కదండీ. అది జాబ్ వచ్చింది అంటే ఇంకా ఒక గొప్పగానే చూస్తారు. మనకు వన్ మార్క్‌తో జాబ్ మిస్ అయినా, అది పది మార్కులతో జాబ్ మిస్ అయినా వాళ్ళకి సంబంధం లేదు కదండీ. జాబ్ రాలేదు అంటే రాలేదన్నట్టుగానే చూస్తారు కదా! ఇంకా మనం ఏదైనా నలుగురిలో మాట్లాడినా, ఏదైనా చేసినా గానీ, ఇంకా ఈయన కూడా మాట్లాడుతున్నాడా? ఈయనకి జాబే రాలేదు అన్నట్టుగా కూడా చూస్తారు కదండీ. ఇలాంటివి కూడా చాలా ఫేస్ చేశారులెండి మా హస్బెండ్ అయితే. సో, ఇంకా ఒకటి, రెండు అని మనం చెప్పుకుంటే చెప్పుకోలేము. ఇవైతే చాలానే ఫేస్ చేశారు. అంటే ఇది ఎవరికైనా కామన్ అండి. ఎవరైనా గానీ మనం ఒక సక్సెస్ అయినాక మాట్లాడితే మన మాటలు ఎవరైనా వింటారండి. మనకు సక్సెస్ రాకముందుకు మనం మాట్లాడితే ఎవరు వినరండి, పట్టించుకోరు కూడా. ఆ! వీడేంది చెప్పేది, ఇంకా వీనికే సక్సెస్ లేదు కానీ వీడు కూడా మాట్లాడుతున్నాడా అన్నట్టు చూస్తారండి. ఈ సమాజమే అలా తయారైపోయింది. సో, ఇంకా ఈ రోజు నుంచి అయితే మేము కొంచెం అంటే మా మనసు కుదుట పడిందండి మొత్తానికైతే. ఇంకా నాకైతే టెన్షన్‌గానే ఉందండి. ఎందుకంటే చాలా సార్లు చూశాను కదండీ! రిజల్ట్ ఫైనల్ వరకు వచ్చి అంటే మిస్ అవ్వడం, అన్నిట్లలో ఇంటర్వ్యూ సెలెక్ట్ అవ్వడము, వన్ is టూలో సెలెక్ట్ అవ్వడం, ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం కదా! లాస్ట్ రౌండ్‌లో ఇంకా అంటే రాకపోతుండే కదా! ఈసారి కూడా ఇంకా నేను మా హస్బెండ్‌ని అయితే ఒకటికి రెండు సార్లు అడుగుతూనే ఉన్నాను. ఖచ్చితంగా వస్తదా? ఖచ్చితంగా వస్తదా? నేను ఇంకా వీడియోలో ఇట్లా చెప్పాను అనేసి. మళ్ళీ నాకైతే లోలోపల భయం కూడా స్టార్ట్ అయిపోయిందండి. మా హస్బెండ్ ఏమో ఇంకా ఈసారి కొంచెం సేఫ్ సైడ్‌లోనే ఉన్నాము. వస్తది. ఇంకా నువ్వు అలాంటి అనుమానాలు ఏం పెట్టుకోకు, టెన్షన్ పడకు, నన్ను టెన్షన్ పెట్టకు అనేసి అంటున్నారండి. ఇంక ఇక్కడైతే నేను బోళ్ళు మొత్తం తోమడం కంప్లీట్ అయిపోయాకైతే బిల్డింగ్ పైకి వచ్చానండి బట్టలు ఎండేయడానికైతే. ఈరోజు పొద్దున్నుండి ఇంకా వాషింగ్ మిషన్‌లో బట్టలు వేయలేదండి. ఇంతకుముందు ఈవినింగ్ వేసానండి. సో, అవి పడేసుకున్నాయి. నేను పిల్లలకి స్నానాలు చేపించి నేను కూడా కొంచెం ఫ్రెష్ అయ్యానండి. ఫ్రెష్ అయ్యేలోపు ఈ బట్టలు పడేసుకుంటే ఇంకా బిల్డింగ్ పైకి వచ్చి ఎండేస్తున్నానండి. నాతో పాటు అయితే మా పాప కూడా వచ్చిందండి. ఇంకా వచ్చి నాతో పాటే అటు ఇటు తిరుగుతూ ఉంది. మా బాబునైతే ఇంకా మా హస్బెండ్‌కి ఇచ్చేసానండి. మా హస్బెండ్ అయితే నిజంగా చెప్పాలంటే ఇప్పుడు కూడా ఫోన్లే మాట్లాడుతున్నారండి. ఒకటే ఫోన్ కాల్స్ అండి. ఇంకా వస్తూనే ఉన్నాయి ఫోన్స్ అయితే. ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అలా చేస్తూనే ఉన్నారండి. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? సో హాయ్ అడు.
హాయ్.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాను?
What is your name?
My name is Shaila.
What is your school name? Which class you are studying? Which class you are studying? Nursery.
సరే.
తెలిసి ఎందుకు చెప్తలేవు? What is your teacher name? What is your teacher name? Tell.
Teacher అంత మేడం.
అనిత మేడమా?
గారు. Asha madam.
Asiya madam. What is your father name?
Ramesh.
Father name is?
అమ్మి.
Father name.
నాన్న.
Name.
Suresh Reddy.
What is your mother name?
I miss mummy.
Name.
I miss
Mother name is?
Nayya.
What is your brother name?
I miss Aira.
Brother name is? Brother brother name. Brother.
Mummy.
Brother తమ్ముడి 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 పేరు ఏం పేరు?
తమ్ముడు. అటేశ్వర Reddy.
Agastya Mahadev Reddy. What is our national animal?
The the
National animal.
Tiger.
What is our national fruit?
Bando.
What is our national bird?
Guitar. Guitar.
Peacock. ఏం కాదులే కానీ ఇది చూడు ఇంకా. What is our national game?
Archie.
What is our state game?
Archie.
State game.
తబలి.
What is our, ఇది చూడు, what is our state? What is our state?
Telangana.
Telangana. మంచిగా చెప్పాలి స్పష్టంగా. ఇంకా చాలా క్వశ్చన్స్ చెప్తుంది కానీ ఇప్పుడు నాకు క్వశ్చన్స్ గుర్తు రావట్లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా ఇటు చూడు ఐరా, ఇటు చూడు. ఇంకా ఇంకా ఏమొచ్చు నీకు?
ఇంకా బాగానే వచ్చినాయి.
What is our national tree?
మా ఇంటి.
Banyan tree. What is our national fruit?
బాంద.
Mango.
తిన్నా.
తిన్నావా?
బండ
నీకే నీకు ఏ ఫ్రూట్ ఇష్టం?
బండ ఇస్తున్నాం.
మ్యాంగో ఇష్టమా? ఇంకా?
అదే చేస్తున్నాం.
ఆరెంజ్. ఇంకా?
అదే మళ్ళీ తిన్నాం.
వాటర్ మిలాన్. ఇంకా
సిరి తిన్నాం. సిరి తిన్నాం.
ఏంటిది?
సిరి.
చెర్రీయా? Okay okay. నీకు మమ్మీ ఇష్టమా నాన్న ఇష్టమా?
నాన్న తిన్నాం, మమ్మీ తిన్నాం.
ఇందాకేం చెప్పినవి దొంగ?
మమ్మీ తిన్నాం.
ఎవరు ఇష్టం నీకు?
మమ్మీ నాన్న తిన్నాం. మమ్మీ.
దొంగ.
మమ్మీ ఇస్తున్నాం.
నాన్న ఇష్టం అని చెప్పినావు.
నాన్న ఇస్తున్నాం.
నాకు అన్నయ్యనే ఇష్టం మరి.
నాన్న ఇస్తున్నాం.
నాకు ఐరనే ఇష్టం.
మమ్మీ ఏంటి పోనము.
మరి బాయ్ చెప్పు.
బాయ్.
మమ్మీ ఛానల్ని
నాన్న తారని పచ్చ చేస్తున్నాయి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
దయచేసి చేసింది దయచేసి.
Bye friends.
అవెన్స్.
Bye friends.
అవెన్స్.
Hi కాదు, bye.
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 Love you all.
I love you.
Flying kiss. <laughs>
Mummy.